భారత్ బంగ్లాదేశ్ పరిస్థితి మళ్ళీ మొదటికొచ్చింది మొన్న హాదీ హత్య తర్వాత. హాదీ హత్య, ఆ తర్వాత మరణం, ఈ పరిస్థితులతో మళ్ళీ మొదటికి వచ్చింది. 2024 ఆగస్టులో వచ్చినటువంటి పరిస్థితులు వచ్చాయి. అందుకని చత్తోగ్రామ్లో ఉన్నటువంటి మన వీసా కేంద్రాన్ని భారత ప్రభుత్వం అయితే మూసివేసింది. దానికి ప్రతిగా బంగ్లాదేశ్ ఏం చేసిందంటే త్రిపుర, న్యూఢిల్లీలో ఉన్నటువంటి తన యొక్క వీసా కేంద్రాన్ని మూసేసింది. భారత్ చేసింది కాబట్టి మేము కూడా అలా చేసామని చెప్పింది. సరే చేసుకో, ఎవడొద్దన్నాడు. అసలు భారత్కి చెందినటువంటి వాళ్ళు ఎవడెళ్తున్నాడో తెలియదు మరి బంగ్లాదేశ్. కానీ మరి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన వీసా కేంద్రాన్ని కూడా మూసిపడదొబ్బారు. అయితే దౌత్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి కాబట్టి వీళ్ళు క్లోజ్ చేయకుండా ఉంచుతున్నారు. కానీ అసలు మనం అక్కడ ఆ వీసా కేంద్రం కూడా పెట్టకూడదు. ఒకవేళ మనం పెట్టినందుకు వాళ్ళు కూడా పెట్టరు కదా, పెట్టకపోతే మానేయండి. ఎవడు వెళ్తారు ఇప్పుడు అక్కడ? బంగ్లాదేశ్ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, బంగ్లాదేశ్ నుండి ఇక్కడికి వస్తున్నటువంటి వారు ఎంతమంది? ఈ రెండు దేశాల్లో వీసా కేంద్రాలు పనికిరావు. ఎందుకంటే వీసా నుండి వచ్చినటువంటి వాళ్ళు ఒక 2% అయితే అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళు 98%. ఈ 98 మందిని పంపించాలి. ఇప్పుడు ఫస్ట్ భారత్ చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే సిఏఏ అమలు చేయాలి, ఎన్ఆర్సీ అమలు చేయాలి. ఎవడైతే దీనికి వ్యతిరేకంగా వస్తున్నాడో వాడిని లేపడదబ్బాలి. లేదనుకుంటే కశ్మీర్లో 370 ఏ విధంగా అమలు చేసిందో అదే విధంగా తెలివిగా అమలు చేయాలి. ఇక్కడ రెండే రెండు, మనము బీజేపీకి సపోర్ట్ చేయాలి, ఒక 380 స్థానాలకు పైగా ఇచ్చి. బీజేపీ కూడా వెంటనే ఈ దేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి. ఈ రెండే రెండు. మనం ఇచ్చిన తర్వాత బీజేపీ చేయకపోయినా ఇక బీజేపీ నమ్మకూడదు. బీజేపీ చేస్తానన్నప్పుడు మనం ఇవ్వకపోయినా ఈ దేశం మారదు. మనకు 3 సంవత్సరాల సమయం ఉంది. ఈ 3 సంవత్సరాల్లో మనం ఈ దేశాన్ని మనం మార్చుకునేటట్లుగా మన ఇంట్లో ఉన్నటువంటి వారిని, వీధిలో ఉన్నటువంటి వారిని, ఊర్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మనం మార్చాలి, చైతన్యవంతులను చేయాలి.